భూలోకంలో ఉండే మనుషుల పాపాలను కడుగుతూ అలసిపోయిన గంగాదేవి వైకుంఠానికి వెళ్ళి మనుషులందరి పాపాలతో మలినం అయిన తనని పవిత్రంగా చేయమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంది. దాంతో శ్రీ మహావిష్ణువు గంగాదేవిని ఒక కాకి రూపంలో మార్చి సకల పుణ్యతీర్థాల్లో స్నానం చేయమన్నాడు. కాకి రూపంలో ఉన్న గంగాదేవి ఏ క్షేత్రంలో అయితే హంసగా మారుతుందో అది మహాదివ్య క్షేత్రం అవుతుందని, ఆ క్షేత్రంలో హంసగా మారిన తర్వాత పవిత్రంగా ప్రవహించమని శ్రీకృష్ణుడు గంగాదేవితో అన్నాడు. గంగాదేవి మొదట కాశీలోను తర్వాత ప్రయాగలోనూ మునిగింది, కానీ హంసగా మారలేదు. అలా అన్ని పుణ్యక్షేత్రాల్లోనూ మునిగాలిసిపోయిన గంగాదేవి ఒక చెట్టు మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడికి నారదుడు వచ్చి కాకి రూపంలో ఉన్న గంగాదేవిని గుర్తించి కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశానికి తీసుకుని వెళ్ళి అందులో మునగమన్నాడు. అక్కడ మునిగి పైకి తేలిన గంగాదేవి హంసగా మారడంతో ఆ ప్రాంతానికి హంసలదీవి అనే పేరు వచ్చింది.